Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నలభై ఒకటవ కీర్తన మొదటి మూడు వచనాలు మనం చూసినట్లయితే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. బీదల మీద ప్రేమ చూపించేవారు, బీదల ఎడల దయ చూపించేవారు, బీదలకు అన్ని విషయాలలో కూడా వాళ్ళ యొక్క అవసరతలను ఎరిగి వారికి సహాయం చేసేవారు ధన్యులు. ఏ ఏ విధమైన సహాయం, ఒకవేళ ఆర్థిక సహాయమే కావచ్చు, మాట సహాయం కావచ్చు, మరి ఏ విధమైన సహాయం వారికి కావాల్సి వచ్చినా వాళ్ళకి సహాయం చేసేవారు ధన్యులని దేవుని వాక్యం చెప్తుంది. సో అలా అలాగా బీదలకు ఎవరైతే సహాయం చేస్తారో వారికి దేవుడు చేసే కార్యాలేంటో ఇక్కడ మనం చూచినట్లయితే, ఆపత్కాలంలో యెహోవా వారిని తప్పిస్తారు, యెహోవా వారిని కాపాడుతూ ఉంటారు, వారిని క్లిష్టమైన సమయాలలో వారిని బ్రతికిస్తూ ఉంటారు, భూమి మీద వాళ్ళు ధన్యులుగా ఉంటారు. శత్రువు ఇచ్చకు దేవుడు వారిని అప్పగించడు. శత్రువు ఎప్పుడు కూడా మన యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటాడు. అలాంటి శత్రువు ఇచ్చకు ఎవరైతే బీదవారిని కటాక్షిస్తూ ఉంటారో అటువంటి వారి విషయంలో శత్రువు యొక్క ఇష్టానికి బీదలను కటాక్షించే వారిని అప్పగించడు. దేవుడు ఎట్టి పరిస్థితిలో వాళ్ళ చేతుల్లో వాళ్ళ యొక్క కోరిక మేర జరిగేటట్టుగా కానీ దేవుడు వారికి అవకాశం ఇవ్వటలేదు. తర్వాత వారు బలహీనతలో ఉన్నప్పుడు యెహోవాయే వారిని ఆదరిస్తూ ఉంటాడు. వారు ఎప్పుడైనా రోగశయ్య మీద ఉన్నప్పుడు రోగశయ్య మీద ఉన్నప్పుడు అంటే మంచం మీద వారు పడి ఉన్నప్పుడు, మంచం మీద వారు ఎంతో బలహీనతతో లేవలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడే వారిని ఆదరిస్తూ ఉంటాడు. రోగము వారికి వచ్చినప్పుడు ఆయనే వారిని స్వస్థపరుస్తూ ఉంటాడు. చూసారా ఎన్ని విషయాలు. ఆప అంటే ఆపత్కాలంలో వారిని తప్పిస్తూ ఉంటాడు, ఆయన వారిని కాపాడుతూ ఉంటాడు, ఆయన వారిని బ్రతికిస్తూ ఉంటాడు. ఆపదలో ఉన్న వారిని కటాక్షించు వారిని, బీదలను కటాక్షించే వారిని ధన్యులుగా చేస్తూ ఉంటారు. అంతేకాదు, శత్రువు యొక్క ఇష్టానికి అప్పగించరు. బలహీనతలో ఇక రోగశయ్య మీద, అంటే ఇంకా డాక్టర్స్ వలన నయం కాని రోగాలు, ఇక ఆ మంచం మీద నుంచి ఇంకా లేవడు అనుకున్న ఆ పరిస్థితుల్లో సహితము బీదలను కటాక్షించే వారిని దేవుడు వారికి ఆదరిస్తూ ఉంటాడు. అలాంటి బలహీనతలో ఉన్న వారిని స్వస్థపరుస్తూ ఉంటారు. కాబట్టి ఇన్ని ఆశీర్వాదాలు కేవలం మనం చేసే ఒకే ఒక పని మీద ఇన్ని ఆశీర్వాదాలు మనకి దేవుడు భద్రపరిచి ఉంచుతూ ఉన్నాడు. ఏంటి అదంటే బీదలను కటాక్షించడం, బీదల ఎడల దయ చూపించడం. ఎక్కడో బీదలు కాదండి, ఏదో స్టేషన్లోనో బస్ స్టాండ్లోనో రోడ్ల మీద కాదండి, మన ప్రక్కనే ఉంటూ ఉన్నారు బీదవారు. వాళ్ళు పైకి చెప్పుకోలేరు, వాళ్ళకున్న బాధ వాళ్ళకున్న కష్టము ఏది కూడా పైకి చెప్పలేరు. కానీ వారి సమస్యలన్నిటినీ కూడా మనము పరిష్కరించినట్లయితే, వారి దగ్గరికి వెళ్ళి వారిని ఆదరించి వారిని ధైర్యపరిచి వారికి కావలసిన సహాయాన్ని మనం అందించినప్పుడు ఆయన మనకి ఇన్ని ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటున్నారు. ఆపత్కాలములో మనల్ని ఆదుకునేవాడు ఆయనే. ఆపదల నుండి తప్పిస్తూ ఉన్నారు, మనల్ని కాపాడి బ్రతికిస్తూ ఉన్నారు, మా శత్రువు ఇచ్చకు అప్పగించట్లేదు. ఆ రోగశయ్య మీద ఉన్నప్పుడు ఆదరిస్తూ ఉన్నారు, రోగము కలిగినప్పుడు స్వస్థతను ఆయన ఇస్తూ ఉన్నారు. ఇన్ని ఆశీర్వాదాలు కేవలం బీదల్ని కటాక్షించు వారికి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ రోజున మీకంటే తక్కువ స్థితిలో ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, బాధలో ఉన్నారో అటువంటి వారిని ఒక్కసారి వారితో మనం పరామర్శించి వారితో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి యొక్క బాధలు మనకు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వారిని ఆదరిద్దాం, ధైర్యపరుద్దాం, వారిని ఆదుకుందాం, దేవుని నుండి బలమైన ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు ఎవరైతే బీదలను కటాక్షిస్తూ ఉన్నారో వారికి మీరు చూపించుచున్న మీ కృపలన్నిటిని బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆపత్కాలంలో వారిని మీరు ఆపద నుండి తప్పిస్తూ ఉన్నారు, వారిని కాపాడి వారిని మరి బ్రతికిస్తూ ఉన్నారు నాయన. వారు వారు శత్రువు చేతికి మీరు వారిని అప్పగించట్లేదు. రోగశయ్య మీద ఎవ్వరూ ఏ డాక్టరు కూడా నయం కాని రోగాల నుండి వారిని తప్పిస్తూ ఉన్నారు, స్వస్థపరుస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు. మీరు చేస్తున్న అద్భుతమైన కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజంగా ఎవరు బీదతనంలో ఉండి ఉన్నారో, అవసరతలో ఉన్నారో వారిని కలుసుకునే కృపను, మీ నుండి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకునే ఆ కృపను మీరు బిడ్డలకిచ్చుచున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైయుండుగాక. బీదలను వారికి ఆశీర్వాదకరంగా ఉందాం. దేవుడు మనకి ఆశీర్వాదకరంగా ఉంటాడు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.